అసలు వచ్చాయన్నమాట. సో ఇక్కడ ఫేరీ లవ్లీతో చుక్కలు చుక్కలు పెట్టాను. ఇక్కడ వేడిగా అంటున్నారు, మరి దేనికి వచ్చాయో తెలీదు. ఏం చేస్తే తగ్గుతాయి అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే స్నానం అండ్ దీపం తినేయడం అంతా అయిపోయింది. ఒక కొంచెం పిల్లో కవర్స్ ఉన్న ఇంకా స్వెటర్ ఎండలో వేయడం కోసం అని అయితే వచ్చాను అనమాట మేడపైకి. అలా కొంచెం జుట్టు అయితే వన్ సైడ్ ఆరలేదు, అందుకోసం అలా మేడపైకి అయితే వచ్చాను. దీనికోసం ఏదైనా సొల్యూషన్ చెప్పండి. నైట్కి చపాతీ అనమాట. సో గోధుమ పిండి ఇప్పుడు కలుపుతాను. ఆయిల్ వేసి ఆయిల్ అయితే వేసాను అనమాట. వేసి కలుపుతున్నాను. ఇప్పుడు సాల్ట్ అండ్ వాటర్ వేసి కొంచెం కలుపుతాను. పిండి అయితే కలిపేసాను, ఇది పక్కకు పెట్టేస్తా. ఎయిట్కి ఇలా చేస్తామన్నమాట చపాతీ. మళ్ళీ ఫ్రెష్ జున్ను పాలు అయితే తెచ్చారు, వంశీకి ఇష్టమని. ఇవి కంది గింజల పిక్కలు అనమాట.
స్టోరేజ్ లేదు అసలు.
నా దీంట్లో చపాతీలు రౌండ్గా వచ్చాయా? ఇది కాదు అవి.
పర్లేదు పర్లేదు.
మీ నాన్నకి ఆయిల్ లేకుండా అంట. అప్పుడులాగా మీ అమ్మకి అప్పడల్లాగా కాల్చేసి కదా ఇచ్చేది తిట్టుకోండి.
అప్పుడల్లా
అప్పుడు అక్కడ చేసావు కదా రేకులు,
చెక్ చేస్తాను.
రేకుల్లాగా కాలుస్తారు కదా. మీ నాన్న గట్టిగా కాల్చు, మీ అమ్మకి సాఫ్ట్గా కాల్చు.
ఒకటి రెండు ఆరు పడతాయి దీని మీద.
ఊరికెందుకు
ఇక్కడైతే జున్ను అవుతుంది, ఇక్కడైతే చపాతీలు చేయాలి,
కాల్చాలి.
కాల్చాలి. కూర ఆల్రెడీ రెడీ అయిపోయింది.
కిందన ఉంది
ఏది ఏం కూర ఇది?
ఆల్ మిక్సర్ కూర.
ఆల్ మిక్సర్ కూర.
చపాతీలు చేద్దాం.
గట్టి మాట్లాడండి.
గట్టిగా ఏదో మాట్లాడుతున్నాను.
ఏది ఇప్పుడు కొంచెం
చపాతీలు చేద్దాం, చపాతీలు చేద్దాం. వినిపిస్తుంది కదా ఫ్రెండ్స్, వినండి.
ఎన్ని కావాలి? పదా?
నేను నిన్న తింటాను చపాతీలు అంటే. ఇలా బాగా కాలిన తిప్పుకుందాం.
ఈ మ్యాక్సిమం ఎన్ని అవుతాయి?
నాకు తెలీదు, నేను చపాతీ కొట్టులో పని చేస్తానా, నాకు తెలియదు.
పని చేసుకుంటున్నా, నీకెవరు వద్దని.
నాకు తెలుస్తుంది, చపాతీ కొట్టులో పని చేస్తే తెలుస్తుంది. గరిటేది
ఇదిగో ఇక్కడ అక్కడ పెట్టా.
ఎక్కడ పెడితే నేను ఎలా చేస్తాను?
ఈ పక్కన పెట్టా.
చిన్నగా కాముతున్నావు,
చిన్నగా నవ్వుతారా?
పెద్దగా కావచ్చు.
ఎక్కడ దగ్గర టార్గెట్ ఫైవ్ అంటే. వంశీ అయితే చపాతీ కాలుస్తున్నాడు. నా పామటం అయితే అయిపోయింది.
నువ్వేం మెల్లి మాట్లాడు, నువ్వేం మెల్లి మాట్లాడు, నువ్వేం మెల్లి మాట్లాడుతున్నావు.
ఏంటి నాది వినిపిస్తుంది. పక్కన జున్ను అయితే అయిపోయింది, ఆపేసాము. ఇప్పుడు నీ టర్న్, కాల్చుకొని కూర్చో అయితే నేను వెళ్తాను.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు.
ఆరు, ఇంకా ఆరు ఉన్నాయి. ఎంజాయ్. లాస్ట్లో మర్చిపోక ఆయిల్ లేకుండా కాల్చు. చూసుకో అయితే. Bye bye. నా స్వెటర్ రేగుల పాటలు వదిలేసాను, సో రెయిన్ కోట్ వేసుకొని తిరుగుతున్నాను చలికాలంలో.
ఎట్రా మీ నాన్న వస్తాడు తెమ్మను. నువ్వు
అలాగే
నీకు ఆ రోజు నేను బ్యాగ్ పెట్టడం అక్కడికి ఇచ్చాను నేను.
Good morning friends, welcome to Vamsee Assu Vlogs. ఏం చేస్తున్నావు వంశీ?
ఫుడ్ ఫుడ్ ఫుడ్
తింటున్నావా? ఇక్కడ నాకైతే వేడి నీళ్ళు మరుగుతున్నాయి అనమాట. ఈ మరిగాక స్నానంకి అయితే వెళ్తాను. కట్టెల పొయ్యి మీద అయితే పెడుతున్నాము వేడి నీళ్ళు, గ్యాస్ మీద అయితే ఎక్కువ అయిపోద్ది కదా, సో అందుకోసం. ఇది రీసెంట్గా చేశారనమాట బొగ్గులు పొయ్యి. ఇదేమండి, ఇదైతే మీకు తెలిసిందే, ఎప్పటి నుండో చూసిందే. ఇదైతే రీసెంట్గా ఆయిల్ డబ్బాతో బొగ్గుల పొయ్యి అయితే చేశారు. మధ్యలో గజాలు అదంతా చూడండి అలా సెట్టింగ్ చేశారు. ఈ వేడి నీళ్ళు అంతా అయిపోయాక అప్పుడు బొగ్గుల పొయ్యి ఏమో వెలిగిస్తామన్నమాట. మరిగిపోయి ఉంటాయి కదా వంశీ నీరు, చూడే తలతల మరిగిపోతున్నాయి.
గట్టిగా అయిపోయింది.
ఇది కోళ్ళ దగ్గర వేసేయమ్మా, అది అక్కడ అవతల వేసి వచ్చి
తినేసావా? టీ కోసం వెయిటింగ్.
మధ్యాహ్నం ఏటి వండుకోవాలో తెలియట్లేదు కూర.
ఏమో తెలియదు, గుర్తులేదు, మర్చిపోయాను.
తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా.
ఇంకొన్న ఇవన్నీ మేడ మీద తీసాను.
వంశీ
కింద కొంచెం
పోన్లే కానీ ఇంట్లో చూడండి చీరలు.
కూర ఏంటి చికెన్ టీ రెండు సార్.
సెకండ్ టీ కదా, క్యాష్ టికెట్ తక్కువ లేదు.
నిమ్మకాయ అవునా?
వచ్చినప్పుడు తెస్తాను.
టిఫిన్ వచ్చేసి సేమియా ఉప్మా. వంశీ చపాతీ తినేసి వెళ్ళిపోయాడు. మాకైతే సేమియా ఉప్మా అనమాట. సూపర్.